హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో కారపు చుట్టలు తయారీ విధానం చూద్దామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. అలాగే నూనె కూడా అస్సలు పీల్చుకోవండి. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 2 to 3 weeks వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తినే స్నాక్ అండి. ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరే రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక చక్రాన్ని తుంపి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా వచ్చినాయో. చాలా కరకరలాడుతూ ఉంటాయండి. అలాగే మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. నా ఫింగర్స్ చూడండి ఒకసారి, వేళ్ళకి కూడా అస్సలు ఆయిల్ అంటుకోలేదు. ట్రై చేయండి ఈ రెసిపీని. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా కొంచెము వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. అందులోకి వరిపిండి, పొడి బియ్య పిండి అంటారు కదా, అది ఒక కప్పు తీసుకుంటున్నాను. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఒక కప్పు బియ్య పిండికి 2 కప్పులు శనగపిండి అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు వామునైతే ఈ విధంగా అరచేతిలో వేసుకొని కొంచెం నలిపినట్లుగా వేసేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. ఇందులో మనకి కొంచెం కారం అనేది ఎక్కువ ఉంటేనే ఈ చక్రాల టేస్ట్ అనేది బాగుంటాయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం వేడి చేసి వేసుకోండి, లేదంటే మీ దగ్గర బటర్ ఉంటే బటర్నైనా వేసుకోవచ్చండి. ఫస్ట్ ఈ విధంగా గరిటెతోటి ఒకసారి కలిపేసుకోండి. నూనె వేడిగా ఉంటుంది కదా, సో చేతులు కాలకుండా ఒకసారి ఇలాగ స్పూన్తో కానీ గరిటెతో కానీ కలిపేసుకొని ఆ నూనె మొత్తం కూడా చక్కగా పిండికి పట్టే విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నలిపినట్లుగా పిండిని అయితే కలుపుకోండి. నేనైతే మరొక కప్పు శనగపిండి, మరొక కప్పు biyyampindi వేసుకున్నానండి. అంటే మొత్తము 2 కప్పుల biyyampindi, 2 కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఆయిల్ చక్కగా మనకి ఆ పిండికి పట్టే విధంగా ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ అయితే నార్మల్ వాటరేనండి, వేడి చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా పిండిని అయితే మీరు ఇలాగ సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా లేకుండా మీడియంగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా సాఫ్ట్గా పిండిని అయితే కలిపెట్టేసుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందామండి. అలాగే పిండి డ్రై అవ్వకుండా పైన మూత పెట్టేసేసుకోండి. ఇప్పుడు చక్రాల గొట్టం ఉంటుంది కదండి, జంతికల గొట్టము, అది తీసేసుకోండి. నేనైతే మీడియం సైజు ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసుకున్నాను. ఆ జంతికల గొట్టంలోకి సరిపడా పిండి పెట్టేసుకుని రెడీగా పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా ఈ విధంగా హీట్ ఎక్కుతూ ఉంటుందండి. ఈలోపు ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదా, ఇలాంటిది ఒకటి తీసేసుకోండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి బ్యాక్ సైడు. ఇప్పుడు చక్రాల గిద్దలో నుంచి ఈ విధంగా మనము పిండిని అయితే ఇలాగ ప్రెస్ చేసుకున్నామంటే చక్కగా ఇలాగ రౌండ్ లాగా చుట్టుకోవాలండి. ఇవి కొంచెం మనకి కారంగా ఉంటాయి, అలాగే ఇలాగ చుట్లుగా చేస్తాం కాబట్టి వీటిని కారపు చుట్టలు అంటారండి. ఇలాగ ఒక వాయికి సరిపడా రెడీగా పెట్టేసుకున్నారంటే మనకి ఆయిల్ వేడవడంతో ఇమీడియట్గా వేసేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా లాస్ట్లో కొంచెం ప్రెస్ చేసేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు అవి విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా నేనైతే ఒక 3 వరకు వేసానండి చుట్టులు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ బాగా హీట్ అయింది లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసి మనం తయారు చేసుకున్నాం కదా ముందుగా, వీటిని ఒక్కొక్కటిగా ఇలాగ ఆయిల్లోకి వేసేసుకోండి. వేగేటప్పుడు కంపల్సరీగా హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే ఆయిల్ లాగుతాయి. అలాగే సరిగ్గా కూడా ఉడకవు, మెత్త మెత్తగా ఉంటాయి. సో హై ఫ్లేమ్లోనే వీటిని ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు నెక్స్ట్ వాయికి సరిపడా ఈ విధంగా పిండిని అయితే జంతికల గొట్టంలోకి పెట్టేసేసుకోండి. పెట్టేసుకొని ఏదైనా పాలిథిన్ కవర్ ఉంటే వాటి మీద ఈ విధంగా ఒకేసారి 2 వాయిల్కి సరిపడా నేనైతే ఈ విధంగా రెడీగా పెట్టేసుకున్నానండి. ఇలాగ పాలిథిన్ కవర్కి అయితే ఆయిల్ కూడా రాయాల్సిన అవసరం లేదండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వేసుకున్న మొదటి వాయి ఉంది కదా, వాటిని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మనకి చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఇలాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ మనకి ఆయిల్ నురగ అనేది కొంచెం తగ్గుతుంది. ఆ టైంలో ఇలాగ ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసి బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు రెండో వాయి వేసేటప్పుడు కొంచెం ఆయిల్ని అయితే ఒక్క నిమిషం పాటు కాగనివ్వండి. కాగిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ చక్రాల చుట్టులు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. సేమ్ వీటిని కూడా ఇదే విధంగా హై ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా వీటిని ఫ్రై చేసేసుకోవటం. ఇంతేనండి. మిగతా పిండి అంతటిని కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోవాలి. మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఒకటే చుట్టూ ఈ విధంగా అయినా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కారంగా తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.